శరీరానికి జరిగే అవస్థలు మనసుకు చాలా బాధ కలిగిస్తాయి. అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ, కష్టాలు వచ్చినప్పుడు కానీ అది తట్టుకోలేకపోతుంది మనసు. అంతా బాగున్నప్పుడు తానే గొప్ప అంటుంది శరీరము, మనస్సు మురిసిపోతాయి. కానీ ఒక సమయం వస్తుంది, ముసలితనం కానీ అనారోగ్యాలు కానీ తట్టుకోలేవు. ఈ శరీరానికి బతకాలని ఒక ఆశ, మంచిగా జీవించాలని ఆశ. అంటే ఈ శరీరముతోటి శరీరంకే మంచి జరగాలి, శరీరమే వైభవంగా ఉండాలి. అది ఎంతవరకు సాధ్యం? అది ఎట్లా సాధ్యం? మనము దారిలో వెళ్తూ ఉంటే ఒక చోట చూశాను ఒకసారి, చేపలు అమ్ముతున్నాడు ఒకతను. ఆ చేపలకు కొన్ని నీళ్లు పోసాడు అక్కడ డబ్బాలో. దాన్ని తీసేసరికి అది గిలగిలా కొట్టుకుంటుంది నీళ్ళలోకి వెళ్ళాలని. అది చనిపోయే వరకు వాడు కొట్టి కొట్టి చంపే వరకు అది ప్రయత్నం చేస్తూనే ఉంటుంది తన శరీరం పైన మోహంతో బతకాలని ఆ శరీరంలో. ఈ శరీరం మీద ఎందుకు ఇంత పిచ్చి జంతువులకైనా మనుషులకైనా? దాన్నే సర్వస్వం అనుకుంటున్నారు. దానికి ఏదైనా కానీ తట్టుకోలేకపోతున్నాడు. దేవుడు, భజనలు, పూజలు, ధ్యానాలు ఇవన్నీ పక్కకు జరిగిపోతాయి ఆ టైంలో, అవస్థలో. ఎందుకు అంటే మనకు అంతగానో పట్టు లేదు కదా. అన్నీ మంచిగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా సాధన చేసినప్పుడు అన్నీ పట్టులో ఉన్నట్టు అనిపిస్తుంది. అనారోగ్యం అయ్యేసరికి మనం చేసుడు దేవుడెరుగు, బాధపడుతూనే ఉంటాం అనారోగ్యాల గురించి, అవి ఎప్పుడు తగ్గుతాయి ఎప్పుడు తగ్గుతాయని. మరి మనం చేసే సాధనలో మనకు పట్టు రానట్టే కదా, మనం శరీర అవస్థను దాటలేనట్టే కదా. ఈ శరీరము మనసు అనేది గొప్పవైనవి కావన్నట్టు తెలుసుకోవాలి. వాటి శక్తి చిన్నది, ఒక సమయాన్ని అవి అతి బలహీనంగా అయిపోతూ ఉంటాయి. అవి బలవంతమైనది ఏది? అనంతం అది. దాన్ని మనం ఏమీ చేయలేము. అనారోగ్యాలు కూడా ఏమీ చేయలేవు.
బలహీనమైన మనుషుల కంటే ఎన్నో వేల రెట్లు గొప్పనైనది ఆత్మశక్తి. ఆ శక్తిని పట్టుకున్నవాడు ఈ అనారోగ్యాలకు భయపడడు, ఈ జన్మ పరంపరలకు భయపడడు, దానిలోకి వెళ్ళడు దాన్ని పట్టుకున్నవాడు. కొంతమంది రాజులు యుద్ధాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఇరవై ముప్పై వేల మంది సైన్యం ఉండేదట. ఆ మైదానంలోకి వెళ్ళి చూసేసరికి ఎదుటి రాజు యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర కొన్ని లక్షల మంది సైన్యం ఉండేదట. సైనికులంతా మనం ఓడిపోయాము ఇక, మనం గెలవలేమిగా అని డిసైడ్ అయిపోయారు సైనికులు. అప్పుడు రాజు సాధ సాధకుడు అన్నమాట, గురువు దగ్గర విద్య నేర్చుకున్నవాడు. అతనికి ఆత్మ పైన పట్టు ఉంది, అతనికి తెలుసు. అప్పుడు సైనికులకు ఏమని బోధ చేశాడంటే, మీరు కనిపిస్తున్నంత చిన్నవాళ్ళు కాదు, అల్పులు కాదు, మీరు చాలా బలవంతులు. మీరు ఒక్కొక్కరికి వెయ్యి మందిని కూడా చంపు ఒక్కొక్కరు వెయ్యి మందిని కూడా చంపే శక్తి ఉన్నది మీకు. మిమ్మల్ని మీరు ఎందుకు తక్కువ అంచనా వేసుకుంటున్నారు? మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. మీరు మనుషులు, మామూలు మనుషులను వాళ్ళని చూసి మీరెందుకు, వీరు లాంటి మీరెందుకు వెనకకెళ్తున్నారు? మీ యొక్క శక్తి అపారమని వాళ్లకు హితబోధ చేశాడట రాజు. వాళ్ళు శరీర స్థితిని మర్చిపోయి ఆత్మస్థితికి వచ్చేలా బోధ చేశాడు, అనంతంగా బోధ చేశాడు. మీరు చైతన్యులు, మిమ్మల్ని చంపే శక్తి వాళ్ళ దగ్గర లేదు. వాళ్ళు ఎన్ని కత్తిపోట్లు వేసినా మీరు చావరు కూడా. మీరు వేస్తే వాళ్ళు చనిపోతారు, ఎందుకంటే వాళ్ళు మామూలు మనుషులు. మీరు చేసే ప్రహారంలో, యుద్ధంలో వాళ్ళు బతకరు. వాళ్ళు చేసేది మీకు తలగదు అని, ఎందుకంటే మీరు ఆత్మస్వరూపులు అని వాళ్లకు తన చైతన్యాన్ని నింపాడు, వాళ్ళ లోపల ప్రవేశపెట్టాడు అన్నమాట అందరి లోపల. వాళ్ళందరూ ఇతనికి అట్రాక్ట్ అయిపోయి ఇతన్ని చూస్తూ ఇతన్ని ఫాలో అవుతూ మర్చిపోయారు, హిప్నటైజ్ అయిపోయారు. వాళ్ళు రాజును తమలో చూసుకున్నారు. రాజు అన్నాడు, మీరు నన్ను చూసుకోండి మీ లోపల, మీరు ప్రతి ఒక్కరు నాలాగా రాజు లాంటి వాళ్ళు, కింగ్స్ మీరందరూ అన్నారు. అలా వాళ్ళని మోటివేట్ చేసేసాడు. చివరిగా యుద్ధంలో వాళ్ళకంటే ముందే వీళ్ళు అటాక్ చేసేసారు. వాళ్ళు ఊహించిన దానికంటే ముందే వీళ్ళు వాళ్ళు ఊపిరాడకుండా వాళ్ళని చేసి అందరినీ చిత్తు చిత్తుగా ఓడించేశారు. అంటే జీవుడు జీవునిగా ఉన్నంత వరకు అల్పుడే. మహాత్ముడిలాగా మారాలి, మహాత్ముడిలాగా ప్రతిక్షణం ఊహించుకోవాలి. అలా ఊహించుకుంటూ భావించుకుంటూ ఆ స్థితిలోన ప్రతిరోజు గడపాలి. అది స్వతహాగా అనువనువు అయిపోవాలి. అప్పుడు అతడు అన్నీ సాధించగలుగుతాడు. మృత్యువును కూడా ఎదుర్కోగలుగుతాడు. మృత్యువుకు భయపడడు, ఎదుర్కొంటాడు, ముందుకు వెళ్తాడు. అలాంటి స్థితికి చేరాలన్నమాట.